హాయ్ ఫౌండర్స్, అమ్మకాల పరిమాణం లేదా నాయకత్వం ఆధారంగా మైలురాళ్ళు. అమ్మకాల పరిమాణం లేదా నాయకత్వం ఆధారంగా మైలురాళ్ళు. మన జీవితాలు ఎలా ఆధారపడి ఉంటాయంటే అమ్మకాల పరిమాణం, సేల్స్ పరిమాణం, సేల్స్ యొక్క కెపాసిటీ పెరిగినప్పుడు వాటి ఇంక్రీజింగ్ డిక్రీజింగ్ అనే ఆప్షన్స్ ఉంటాయి కదా, వాటిలో ఇంక్రీజింగ్ పెరుగుదల కానీ తరుగుదల కానీ వాటి మీద ఆ పరిమాణం మీద ఉన్నటువంటిది, లేదా నాయకత్వం ఆధారంగా మైలురాళ్ళు అంటే లీడర్షిప్ అన్నమాట. మనము మన వరకే జస్ట్ కంపెనీ మనకు సపోర్ట్ చేస్తుంటుంది కదా, ఆ పైసలతోటే మనం సర్దుకుని పోతుంటామా, లేదా మనం కూడా ఒక చర్య యాష్ గారి సంకల్పం కొరకు, యాష్ గారి విజన్ అప్లిఫ్ట్ హ్యుమానిటీకి ఆధారంగా మనం కూడా అదే స్వభావంతో మార్కెట్లో మన చుట్టుపక్కల వాళ్ళతో మనం దీన్ని షేర్ చేసుకుంటామా? ఈ యొక్క విషయాన్ని మనకి ఇక్కడ చాలా క్లుప్తంగా ఇచ్చారు, నాయకత్వం ఆధారంగా మైలురాళ్ళు అని. రైట్, కాబట్టి లీడర్షిప్ అనే క్వాలిటీ మనలో కంపల్సరీ ఉండాలి. వాళ్ళే స్వచ్ఛమైనటువంటి ఫౌండర్లుగా అప్లిఫ్ట్ హ్యుమానిటీకి నిర్వచనంగా నిలుస్తారు. అదే విషయాన్ని ఇక్కడ మనకు క్లియర్గా జస్ట్ సింపుల్గా ఒక 2 వర్డ్స్తో మనకి ఇక్కడ చెప్పారు. మనం అలా ఉండగలిగినట్టయితేనే అమ్మకాల పరిమాణం చాలా పెరిగే అవకాశాలు ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోండి. మనకు కంపెనీ కూడా మనకు చాలా భారీగానే మనకు విశేషాంశంగా మనకి ఇస్తుంది. బట్ ఎంత మనకు కంపెనీ సపోర్ట్ చేసినా మనం కూడా అద్భుతంగా మనం సపోర్ట్ చేసుకుంటూ తీసుకుని వెళ్ళిపోవాలి, ముందుకు వెళ్ళిపోవాలి. రైట్, చెల్లింపు స్టాక్ను సొంతం చేసుకోవడం ద్వారా మిస్టర్ ముఫారా. చెల్లింపు స్టాక్ను సొంతం చేసుకోవడం ద్వారా మిస్టర్ ముఫారా. ఓకే రైట్, మనకి ఇప్పుడు పేమెంట్ ప్రాసెస్ గురించి మనం ఇబ్బంది పడే అవసరం లేదు. అన్నిటికీ కూడా క్లీన్ చిట్ మనకి రావడం జరిగింది. కంపెనీ కేవలం స్ట్రీమ్ లైన్ చేయదు ఆర్థికం, ఇది గుర్తుపెట్టుకోండి. ఒక స్ట్రీమ్ లైన్ మాత్రమే కాదు, మన onpassive company live streaming main part అయిండొచ్చు, but అదొకటే ఇంపార్టెంట్ కాదు మంది అని చెప్పి అన్నారు. ఆర్థికం ఇది సంపదను పునర్నిర్వచిస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. సంపదను రీప్రొడక్టివిటీ చేస్తుంది, అది ఇక్కడ హైలైట్. మనం అదే చెప్పాం, మనం ఎంత సంపద కావాలంటే అంత సంపదను క్రియేటివిటీ చేసుకునే కెపాసిటీ, జనరేట్ చేసుకునే కెపాసిటీ మన onpassive సిస్టమ్కి ఉంది అని చెప్పాం. అందుకనే మనం O coin own currency, it's a own currency. O coin అనేది ప్రపంచ దేశాల్లో, ఇండియాలో కూడా ఓ కాయిన్ అని అంటాం, యుఎస్ఏలో కూడా ఓ కాయిన్ అని అంటాం, దుబాయ్లో కూడా ఓ కాయిన్ అనే పిలుస్తాం. మన onpassive యొక్క special currency O coin. It's a token టైప్లో మనకు ఆ కరెన్సీ ఉంటుంది. అది కూడా ఒక డాలర్ వాల్యూ కరెన్సీలో ఉంటుంది. ఏ దేశస్తులు ఆ దేశంలో ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ దేశాలకు సంబంధించినటువంటి కరెన్సీని వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అవలోకగా. రైట్, అదొక విషయం. ఆ తర్వాత దాని నెట్వర్క్ కోసం ఈ తరం వ్యవస్థాపకులు, దాని నెట్వర్క్ కోసం ఈ తరం వ్యవస్థాపకులు, ఇది వెరీ గుడ్. తక్షణ ద్రవ్యతను ప్రభావితం చేయగలదు. తక్షణ ద్రవ్యతను ప్రభావితం చేయగలదు అంటే ట్రాన్సాక్షన్స్ కానీ ఏదైనా చలామణిలు అవడం కానీ ఇవన్నీ కూడా చాలా ఈజీగా చేసేటువంటి అవకాశం.
ఆదాయాలను సజావుగా తిరిగి పెట్టుబడి పెట్టండి లేదా భవిష్యత్తుకు వ్యతిరేకంగా సూక్ష్మ రుణాలను యాక్సెస్ చేయండి. ఇక్కడ మనకు చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. అంటే మనం స్టార్ట్ అయిన తర్వాత మన కంపెనీ కూడా, అంటే ఆల్రెడీ మనం ప్యాకేజ్ తీసేసుకున్నాం, మనం ఫౌండర్ పొజిషన్స్ స్టార్టింగ్లోనే $97 తోటి ఫౌండర్ పొజిషన్తో లోపలికి వచ్చాం. తర్వాత ఓ కనెక్ట్ ప్యాకేజ్ని $143 కొంతమంది, $93 కొంతమంది, ఇలాగా మనం చేసుకున్నాం. మనం కావచ్చు, అఫిలియేట్స్ కావచ్చు, ఎవరైనా సరే. బట్ మనందరం ఏది చేసినా కూడా ఇక్కడ మనకేం చెప్తున్నారంటే ఆదాయాలను సజావుగా తిరిగి పెట్టుబడి పెట్టండి అంటున్నారు. అంటే కంపెనీ మనకి ఏదైతే మనకి ఇవ్వబోతుందో, మనకి ఈ ఓ కాయిన్ టోకన్స్ అనేవి, ఓకే, నాన్ ఫంజిబుల్ టోకన్స్ ఏవైతే ఎన్ఎఫ్జి ఉన్నాయో, మనకి ఏవైతే ఇవ్వగలుగుతుందో, మన వ్యాలెట్లోకి ఇవ్వగలుగుతుందో, ఆ టోకన్స్ని ఫండింగ్ వ్యాలెట్లో ఉన్నటువంటి మనం ప్రతి నెల రెన్యువల్ చేసుకునే అవకాశం ఉన్నటువంటి పెయిడ్ టూల్స్ ఏవైతే ఉంటాయో వాటిని మనం ఖచ్చితంగా మనమే స్వతహాగా వాటిని రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా చేసుకోవాలనే తిరిగి పెట్టుబడి పెట్టండి అంటున్నారు. రైట్, ఆదాయాలను సజావుగా తిరిగి పెట్టుబడి పెట్టండి లేదా భవిష్యత్తుకు వ్యతిరేకంగా, మీ భవిష్యత్తుకు వ్యతిరేకంగా సూక్ష్మ రుణాలను యాక్సెస్ చేయండి. సూక్ష్మ రుణం అంటే ఏంటి? చాలా చిన్నగా స్మార్ట్గా ఉంటాయి సూక్ష్మ రుణాలు, చాలా చిన్నగా ఉంటాయి. అటువంటి రుణాలను యాక్సెస్ చేయండి అని చెప్పించారు. అట్లాంటివి మనం తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఒక అప్పులాగా తీసుకుంటాం చూసారా, ఆ రకంగా మనకి ఇక్కడ చిన్న చిన్న ఇవి తీసుకొని మనం చేసుకోవాల్సి ఉంటుంది. అటువంటి ఇబ్బంది పెట్టుకోవద్దండి ఎవరు కూడా. మీకు ఏదైనా మీకు ఆదాయం వచ్చినట్టయితే ఆ ఆదాయంలో మొట్టమొదటిగా మీరు ప్యాకేజెస్కి ఏమైతే ఫస్ట్ వాటి మీద దృష్టి పెట్టండి. ఎవరైనా సరే, ఫౌండర్స్ కానీ అఫిలియేట్స్ కానీ ఎవరైనా సరే, మీరు ఫస్ట్ చేయాల్సినటువంటి విశేషం ఏంటంటే, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు దాకా ఓ కనెక్ట్ ప్యాకేజ్ చేసుకున్న వాళ్ళకి ఇప్పుడు అగైన్ ఫ్రెష్గా ఇప్పుడు మన కంపెనీ స్టార్ట్ అయితే మనం దాన్ని ఓ కనెక్ట్ ప్యాకేజ్ని మనం రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. దాంతోపాటు ఇతరత్ర ప్రొడక్ట్స్ ఏమైనా పెయిడ్ ప్రొడక్ట్స్ యాష్ గారు మనకి ఏమైనా ఇచ్చినట్టయితే వాటిని కూడా మనము ప్యాకేజ్ చేసుకోవాల్సి ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సి ఉంటుంది. అవన్నీ చేసుకోవడానికి మన దగ్గర డబ్బులు ఎలాగంటే మనకు ఓ వ్యాలెట్లో ఉన్నటువంటి ఫండింగ్ వ్యాలెట్లో యాష్ ముఫారా గారు మనకు దానికి తగినంత ఫండ్ ఆల్రెడీ రెడీమేడ్గా పెట్టుంటారు. వాటి ద్వారానే మనము వాటిని మనం సబ్స్క్రైబ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా చేసుకోగలిగినట్టయితేనే మనకు ట్రాఫిక్ కానీ, బిజినెస్ కానీ, ఇన్కమ్ సోర్స్ కానీ యాక్టివిటీలో ఉంటుంది. కాబట్టి దయచేసి ఎప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేసుకునేది వాటి మీద మీరు మొట్టమొదటి కాన్సన్ట్రేషన్ పెట్టాలి. మీ చర్య తిరిగి పెట్టుబడి పెట్టేదాని మీదే ఉండాలి, మనకు వచ్చే ఆదాయంలో కొంత భాగం, సరేనా? కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు వచ్చే ఆ డబ్బులు ఏవైతే ఉంటాయో వాటిని అగైన్ మళ్ళీ మనం మన ప్యాకేజెస్ అన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుందామంటే కాన్సన్ట్రేట్ చేయండి. అలా చేసుకోగలిగితే మాత్రమే మీకు ట్రాఫిక్ కానీ, మీకు ఇన్కమ్ సోర్స్ కానీ, మీ బిజినెస్ కానీ అన్ని కూడా రన్ అవుతాయి. ఓకేనా? రైట్, ఇదొక విషయం. కమిషన్లు అన్ని పర్యావరణ వ్యవస్థలోనే ఈ స్థాయి ఆవిష్కరణ ఆకర్షిస్తుంది. ఓకే, కమిషన్లు అన్ని కూడా మన ఈకో సిస్టంలోనే ఉంటాయి. ప్లస్ ఈ స్థాయి ఆవిష్కరణ ఆకర్షిస్తుంది. అటువంటి స్థాయి ఆవిష్కరణ, అటువంటి స్థాయి ప్రారంభం, ఆవిష్కరణ అంటే ప్రారంభోత్సవమే కదా, వాటి ఆ ప్రత్యక్షమయ్యేవే అటువంటివి ఆకర్షిస్తాయి.
అగ్రశ్రేణి భాగస్వాములు వృద్ధిని వేగవంతం చేయండి. అగ్రశ్రేణి భాగస్వాములు వృద్ధిని వేగవంతం చేయండి మరియు కంపెనీని ఫిన్టెక్గా ఉంచండి. రైట్, కంపెనీని ఫిన్టెక్గా ఉంచండి. నాయకుడు అనుబంధ చెల్లింపుల భవిష్యత్తు. అనుబంధ చెల్లింపుల భవిష్యత్తు. నాయకుడు అనుబంధ చెల్లింపుల భవిష్యత్తు. ఇది బిల్ మస్ట్ గారు మనకి ఇచ్చినటువంటి సారాంశం. అలాగే ఇది అసలు ఒక ప్రేరణాత్మక గీతంలో ఉంది. మన లక్ష్యాలను ఎప్పటికీ చిన్నవిగా కాకుండా చాలా ఎత్తుగా పెట్టుకోవాలి. భయంకరమైన అడ్డంకులను కూడా ముందుకు నడిపించే శక్తిగా మార్చుకోవాలి. కలిసికట్టుగా కొత్త భవిష్యత్తును నిర్మించుకోవాలి అనే సందేశం ఇస్తోంది. సాధారణ తెలుగు అర్థం ఎత్తైన లక్ష్యం. మనం ఆకాశం కంటే ఎత్తుగా కలలు కంటున్నాం. చిన్న చినుకు లాంటి ఆరంభాన్ని పెద్ద మంటగా మార్చుకున్నాం. ప్రతి అడుగు ఒక రాగం. ప్రతి అడుగు మన విజయ గీతంలో ఒక తాళంలో ఉంది. అందరం కలిసినప్పుడే ఒక లక్ష్యానికి, ఒకే లక్ష్యానికి నడుస్తున్నాం. భయాన్ని శక్తిగా మార్చడం. సందేహాలు, భయాలు మనలను ఆపకూడదు. వాటినే ముందుకు నడిపించే ఇంధనంగా మార్చుకోవాలి. ఒక్కటైన హృదయాలు. అందరూ ఏక మనసుతో కష్టపడితే ఏ కలలైనా నెరవేరుతాయి. దూరమైన కలలు కూడా సాధ్యం. మన కళ్లకు కష్టంగా కనిపించే నక్షత్రాన్ని అందుకోవాలని ప్రయత్నించాలి. అదే మన జీవితానికి నిజమైన అర్థం. ఎత్తుకు ఎక్కితే అందమైన దృశ్యం. ఎంత ఎత్తుకి ఎదిగితే అంత పెద్ద విజయాన్ని చూస్తాం. పాత నియమాలను చెరిపేయడం. పాత పరిమితులను పక్కన పెట్టి కొత్త భవిష్యత్తు కోసం మనమే కొత్త మార్గాలు సృష్టించాలి. నమ్మకం మరియు సృజనాత్మకత. ప్రతి గొప్ప విజయము ఒక ధైర్యమైన అడుగుతో మొదలవుతుంది. మనమే మన భవిష్యత్తును రంగులు పూసి చిత్రించాలి. చిన్న సారాంశం. ఎంత దూరంగా, ఎంత అసాధ్యంగా అనిపించినా కలలు కనండి. ప్రతిరోజు ధైర్యంగా ముందుకు అడుగు వేయండి. భయాన్ని శక్తిగా మార్చి కలిసికట్టుగా పనిచేస్తే మీరు కలలు కన్న భవిష్యత్తును నిజం చేయగలుగుతారు. ఇది మనకి ఈరోజు ఉన్నటువంటి సారాంశాలు. చాలా అద్భుతమైన విషయాలు. బట్ మిగతావన్నీ కూడా మనం ఆల్రెడీ తెలుగు కంటెంట్స్ అన్ని వచ్చేసాయి మనకు. అన్ని కూడా రాణి సింగ్ మేడం గారు సపోర్ట్ చేస్తున్నారు. ప్లస్ ఓపీ విషన్ నుంచి, కొత్త ఛానల్ ఓపీ విషన్ నుంచి ఒక పర్సన్, ఒక ఫౌండర్ అనుకుంటాను, ఒక ఫౌండర్ నాన్ ఫౌండర్ మనకైతే పరిచయం లేదు, ఆ యొక్క పేరు కూడా మనకు తెలియదు. బట్ ఓపీ విషన్ నుంచి కూడా చాలా మంచి మంచి ఇన్ఫర్మేషన్, కంటెంట్స్ అతను తెలుగు ట్రాన్స్లేట్ చేసి మరీ ఇస్తున్నారు. అద్భుతం అండి, చాలా అద్భుతంగా వస్తున్నాయి. కాబట్టి ఇటువంటి అన్ని కూడా మీరు వింటేనే మీకు అర్థమవుతుంది my dear founders, లేకపోతే ఎవరికేం అర్థం కాదు. మీ అందరికీ కూడా నేను స్పెషల్ thanks చెప్తున్నాను. ఈ రోజు వరకు, ఇది August 13, 2025, ఈ రోజు వరకు నా 5 years జర్నీలో ఉన్నటువంటి నాతోటి ఫౌండర్ మిత్రులందరికీ కూడా ఈరోజు నేను నిజంగానే శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే రేపటి రోజు నుంచి మనం విజయపథంలోకి వెళ్ళిపోతున్నాం. మనందరం కూడా గెలవబోతున్నాం. రేపటి రోజు గ్లోబల్ అడ్రస్ 1 మీటింగ్ నుంచి, గ్లోబల్ అడ్రస్ 1 కార్పొరేట్ మీటింగ్ నుంచి యాష్ ముఫారా గారు ఎటువంటి సందేశాన్ని ఇస్తారో రేపటి రోజు స్వయంగా ఆయన నోటి ద్వారా మనం వింటాం. ఓకే, ఆసక్తిగా ఉంది, చాలా ఆసక్తిగా ఉంది. రేపటి రోజు అద్భుతాలు జరిగే అవకాశాలు ఉన్నాయని చాలా మంది ఎల్సీ మెంబర్స్ అన్ని కూడా కంటెంట్స్ అన్ని కూడా చాలా పవర్ఫుల్ గా వస్తున్నాయి. వాటి ఆధారంగానే మనం మాట్లాడుకుంటున్నాం. రేపటి రోజు ఎటువంటి అద్భుతమైన జరగవచ్చు మన జీవితాల్లో. కాబట్టి రేపటి నుంచినే మన భవిష్యత్ మొదలవుతుంది. అందరూ కూడా చాలా చురుగ్గా యాక్టివ్గా ఉండండి. రేపటి రోజు మీరందరూ కూడా మీ మీ మొబైల్కు రీఛార్జీలు చేసుకోండి, ఫస్ట్ క్లాస్గా పెట్టుకోండి, ఛార్జింగ్ పెట్టుకోండి. రేపు రాత్రి 10:30 గంటలకు మన ఇండియాలో మనకు సెషన్ ఉంటుంది. కాబట్టి 10:30 గంటలకు యూట్యూబ్ లింక్ అనేది మన ఓ న్యూస్ 9లో అక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ను మనం క్లిక్ చేసి తర్వాత ప్రాసెస్ ఏమైతే ఉంటుందో వాటిని ఆధారంగా మనం యూట్యూబ్ లైవ్ స్ట్రీమింగ్లోకి మనం వెళ్దాం. యాష్ గారు స్వయంగా చెప్పేటువంటి విషయాలను గమనిద్దాం, అర్థం చేసుకుందాం, కలిసి ముందుకు నడుద్దాం. కాబట్టి మీ మొబైల్ రీఛార్జ్లు ఫస్ట్ క్లాస్గా పెట్టుకోండి, చాలా జాగ్రత్తగా ఉంచుకోండి, అన్ని కూడా నీట్గా పెట్టుకోండి. ఎటువంటి లోడ్ పెట్టుకోవద్దండి. మొబైల్లో కూడా చాలా క్లీన్ చేసుకోండి, అన్ని కూడా క్లియర్గా చేసుకోండి. నీట్గా ఉంటే మన మొబైల్ యాక్సెస్ చాలా స్పీడ్గా జరుగుతుంది, రైట్? కాబట్టి ఇది విషయం ఫ్రెండ్స్. రేపటి రోజు మనం మళ్ళీ మరిన్ని మంచి విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ కూడా టేక్ కేర్. జై onpassive, జై యాష్ సార్, జై భారత్.